తలిపిన మాట వాస్తవే అని చెప్పారు ఇప్పుడు మీరు అది నిర్ధారణ చేసుకున్న తర్వాత డమ్మి చేయాలి ఇప్పుడు ఇది మీడియా దృష్టి పోయింది ఎవరెవరైతే ఆయన కన్సల్ట్ అవుతున్నారో వాళ్ళకి ముడుపులు ముడతలేవు వాడు విలేకడే కానీ ఇంకోడే కానీ ఇంకోడే కానీ అంటే వాళ్ళ నోరు మూపిస్తారేమో మాలాంటి వాళ్ళు మూపియేరు మాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళ దృష్టికి సమస్య తెస్తేనే అర్జెంటుగా అది క్లియర్ అవుతుంది అంటే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఏరిగింది వాళ్ళు లెట్రిన్లలో ఉన్నది మొత్తం డ్రైనేజీలో కలిపితే ఈ సెటప్ పేరు మీ మున్సిపాలిటీకి వచ్చిందా మరి స్థానికంగా ఉన్న అధికారుల మీదకి వచ్చిందా వేరే వాళ్ళ మీద వస్తుందా మరి ఏం పద్ధతి సార్ ఇప్పుడు చేద్దామంటారు చేయండి వద్దంట మీ ఉంటే కదా ఏమొస్తుంది వస్తుంది అది తప్పలేదు చూడండి ఇప్పుడు ఇక్కడికి బీసీ గారు వచ్చారు కల్లూరు నుంచి శ్రీనివాస్ గారు ఇది వారి యొక్క కమిషన్ ఆదేశానుసారం ఇక్కడికి వచ్చి దీన్ని దమ్మి చేస్తున్నారు అంటే వీళ్ళు ఎంతకాలం నుంచి ఈ విధంగా వీళ్ళు లెట్రిన్ పోయిన పాయకానికి సంబంధించిన మొత్తం దీంట్లో నుంచి ఇక్కడ కాలంలోకి వదలటం వల్ల ఇదంతా మన కల్లూరు కింద చెరువు దాకపోతుంది ఇక్కడ ఉన్న నీళ్ళన్నీ కూడా ఒక ఎస్సీ కాలనీ నుంచి శాంతి నగర్ నుంచి ఈ మొత్తం కూడా చెరువు పోతుంది అంటే ఇటువంటి వాళ్ళు ఎంతమంది ఇక్కడ ఇతను ఒక బ్యాంక్ ఎంప్లాయీ అనేది మాకు అందిన సమాచారం బ్యాంక్ ఎంప్లాయీ చదువుకున్నోళ్ళు ఇంగిత జ్ఞానం ఉన్నోళ్ళు కూడా ఈ విధంగా మన లెట్రూలో కూర్చున్న పాయకారంలో కూర్చున్న అశుద్ధం మొత్తం ఇలా వచ్చి ఇటువంటి కార్మికులు దీన్ని ముక్కు మూసుకొని చేయాల్సి వస్తుంది ఈరోజు చూడండి ఈరోజు బీసీ గారు వచ్చి ఇంటిని దమ్మీ చేస్తున్నారు అంటే ఈ విధంగా ఎన్నాళ్ళ నుంచి మోసం చేస్తాడు ఇంటి యజమాని తక్షణమే ఇతనిపై ఎప్పటి నుంచి ఈ విధంగా చేస్తుండో చర్యలు తీసుకొని ఇతనిపై శాఖపరమైన చట్టపరమైన చర్యలు తీసుకొని తక్షణమే అతనికి ఇక్కడ ఎవరైతే ఈ పనికి వచ్చారో వీళ్ళందరికీ ఎంత ఖర్చు అయితే ఎంత ఖర్చు కూడా అతని దగ్గర నుంచి కట్టించాలని కోరుకుంటున్న స్థానిక ప్రజలు